నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు professor and doctor Mullapudi Sathyanarayana గారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం మా గాయత్రి.
గురువు గారు, ఇంట్లో కానీ బయట కానీ అన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నాము, ఏం తోచని పరిస్థితి. ఇంట్లో ఎలా అంటే నెగిటివ్ ఎనర్జీ, భార్యాభర్తలకు గొడవలు కానీ, ఒకవేళ ఇంట్లో బాగాలేదు సరే బయటికి వెళ్దాము అంటే ఆఫీస్లో అట్లా కూడా కొలీగ్స్ తోటి పడని వాళ్ళు ఉంటారు.
అవును
ఒకరినొకరు చూసుకుంటేనే ద్వేషాలు పెరిగిపోతూ ఉంటాయి. సో అలాంటి సమయంలో అసలు ఏం తోచదు గురువు గారు, నిజం చెప్పాల్సి వస్తే అసలు ఏం చేయమంటారు వాటి నుంచి తప్పించుకోవాలి అంటే?
అవును. ఇవంతా కూడా ఏంటంటే సృష్టి మొదల నుంచి ఉంది. సృష్టి మొదలుపెట్టినప్పుడు దేవుడు మనకి 64 ప్రొపెన్సిటీస్ అని ఇస్తాడు. ఈర్ష్య, అసూయ, ద్వేషాలు, ప్రేమ అన్నీ ఇచ్చేస్తాడు.
ఓకే.
అందువలన ఏమవుతుందంటే ఒక భార్యాభర్తలు ఇద్దరు ఉన్నారు, పెళ్లి చేసి హాయిగా కాపురం చేసుకుంటారా అంటే వీళ్ళేమో కొట్లాడుకుంటా ఉంటారు, పడదు. ఈ గోలు నెగటివ్ ఎనర్జీ, దీనికి కారణం నెగటివ్ ఎనర్జీ. అయితే అంటే అందుకనే కంపాటబిలిటీ చూస్తాం మనము, అంటే అనుకూలత ఎంత ఉంటుంది, ఒక ఎఫినిటీ అనేది చూడాలి. ఎఫినిటీ అంటే ఈ అమ్మాయి చెప్పినట్టు నేను వినాలి అని వాడికి కలగాల.
ఓకే.
అలాగే మ్యూచువల్ అట్రాక్షన్ ఉండాలి, ఒకళ్ళపైన ఒకళ్ళకి గౌరవం ఉండాలా, మ్యూచువల్ రెస్పెక్ట్ ఉండాలా, mutual attraction, mutual respect, mutual understanding ఉండాలి. అంటే ఒక్క వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్కే కాదు ఇది, ఏ రిలేషన్కైనా సరే, తల్లి తండ్రి, తండ్రి కొడుకు, భార్య బిడ్డ, ఇలా ఎవరికైనా సరే ఎనీబడి రిలేషన్కి వచ్చేసరికి పరస్పరం గౌరవించుకోవడం ఇలాంటివి ఉండాలి. ఈ నెగిటివ్ ఎనర్జీ ఉండడం వల్ల వాళ్ళు గౌరవించుకోరు. నెగిటివ్ ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుందిరా అంటే మనం ఫోన్లు పట్టుకొని అందరితో మాట్లాడుతూ ఉంటాం కదా, మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ నెగిటివిటీ మనకు వచ్చేస్తుంది. అంటే మనము తిరిగేటటువంటి వ్యక్తులను బట్టి ఎటువంటి వ్యక్తులతో తిరుగుతామో వాళ్ళు మంచి సలహాలు ఇచ్చేటటువంటి వాళ్ళు డెఫినెట్గా మంచి సలహాలు ఇస్తారు, మనకు లాభాలు కలుగుతాయి. వాళ్ళకే హాఫ్ నాలెడ్జ్ ఉందనుకో, వాళ్ళు ఇచ్చేటటువంటి సలహాలు విని మనం బోల్తా పడతాం. దీనికి ఉదాహరణ నేను చెప్తాను. శ్రీకృష్ణ పరమాత్మ గురువుగా మనకుంటే ఎంత సక్సెస్ అవుతాము అంటే, అర్జునుడు శ్రీకృష్ణుడిని గురువుగా భావించి ఆయన సూపర్ సక్సెస్ అయ్యాడు. శుక్రాచార్యుడిని గురువుగా పెట్టుకొని సాల్వుడు ఎలాంటి వరాన్ని పొందాడంటే కృష్ణుని కూడా జయించేసే వరాన్ని పొందాడు. ఎవ్వరు ఆయన యుద్ధంలో ఒక ఆకాశంలో ఎగిరేటటువంటి ఒక నగరమే ఎగిరేటటువంటి రథాన్ని వరంగా పొందాడు. ఆయన చేతిలో ఎవ్వరికి ఓటమి లేకుండా వరం పొందాడు.
ఓకే.
ఎవరి చేతిలోనూ ఆయనకు ఓటమి లేకుండా. ఇంక కృష్ణుడు ఏం చేస్తాడు? అటువంటి సాల్వుడు ఏం చేస్తాడంటే, శుక్రాచార్యుడు రాక్షసుడు కదా వాడు, శుక్రాచార్యులు రాక్షసుల గురువు కదా, వెళ్ళిపోతాడు. ఇంక చావులేదు, నేను ఏదైనా సాధించేస్తానని ఆయన అనుకుంటాడు. అడిగితే ఈ లోపల శ్రీకృష్ణ పరమాత్మకు గెలవలేడని ఉంది కదా, శ్రీకృష్ణుడు కొడుకుని ప్రద్యుమ్నుని చంపేస్తాడు, రుక్మిణి కొడుకుని. ఇలా అందరినీ చంపేస్తుంటాడు. అప్పుడు రాధమ్మ తల్లి ఎంటర్ అయిపోద్ది. రాధమ్మ తల్లి ఎంటర్ అయిపోయి ఏం చేస్తాడనమాట, ఆమె సాల్వుడిని తరుముతూ ఉంటుంది. ఆదిశక్తి కదా రాధాదేవి అంటే.
అవును.
కృష్ణుడు తల్లి అయినటువంటి దేవకీదేవిని, నందుడిని, వసుదేవుడిని ఇద్దరిని చంపేయడానికని తీసుకొస్తే ఆ సీన్ బగబగ మండేటటువంటి కట్టెల్లో వేసేస్తే అది చూసి రాధంటే ఆమె నువ్వు ఎంత తిట్టు ఎంత రెచ్చగొట్టు, ప్రేమతత్వం కదా, ప్రేమ దేవత కదా, కోపం అంత ఈజీగా రాదనమాట. ఫైర్ రాదు ఆమెకి.
ఓకే. హ్మ్.
పప్పు శుద్ధ అంటాం చూడు, ఎంత తిట్టినా రాకపోతే పప్పు శుద్ధ.
హ్మ్. <chuckles>
రాధాదేవి అంటే పప్పు శుద్ధమ్మ తల్లి, మంచిది, అమాయకురాలు.
అవును.
అమ్మ రాధమ్మ నిన్ను మోసం చేసేస్తానంటే చేసేసుకో అంటది. అమ్మ రాధమ్మ ఈ బ్యాగ్ నేను పట్టుకుపోతున్నానంటే పట్టుకుపో అంటది. ఆమెకు అవసరమైనా సరే అంత తెంగరదనమాట. సో అటువంటి తల్లికి ఆదిపరాశక్తి అయిపోద్ది. ఆదిపరాశక్తి అయిపోయి వచ్చేసరికి వీడికి మాటలు రావు సాల్వుడికి. ఇదేంటండి బాబు శుక్రాచార్య గురువా, నువ్వేదో కృష్ణుడు వస్తాడు యుద్ధానికి వెళ్ళొస్తారన్నావు, ఈవిడ వచ్చేసింది ఏంటి, ఈమె మామూలుగా అమాయకురాల్లో ఉండేది, ఇదేంటి ఆదిశక్తి అయిపోయింది ఏంటంటే, అదే నాకు అర్థం కావట్లేదు రాధాదేవి ఎలా అయిపోయింది ఏంటని. అంటే సగం సగం గురువులు అలా ఉంటారన్నమాట. అందువల్లనే శుక్రాచార్యుడిని పరిపూర్ణ గురువుగా మనం చూడం. మన పరిపూర్ణ గురువు ఎవరు అంటే పరమేశ్వరుని చూస్తాము, కృష్ణం వందే జగద్గురు అని కృష్ణుని చూస్తాము, ఆది గురువు అయిన శివుణ్ణి చూస్తాము.
అవును గురువుగారు. హ్మ్. అవును.
అంటే ఆయన ఆదిశంకరాచార్యుడు శివుడే. కాబట్టి ఈ పద్ధతుల్లో ఉన్నప్పుడు ఈ వీళ్ళందరూ నెగిటివ్ ఎనర్జీలు వచ్చేస్తాయి కదా, సగం సగం మార్గాలు చెప్పరు కదా వీళ్ళు.
హ్మ్.
సో మనం ఎవరితో అయితే తిరుగుతున్నామో వాడికి దరిద్రం వచ్చిందనుకో, ఆ దరిద్రం మనకు అందించేస్తాడు. ఇప్పుడు ఉదాహరణకి కుజ జపం చేయడం కోసం అని చెప్పేసి కుజుడు బాగాలేదు మేము జపం చేస్తామని చెప్పేసి మనం వెళ్తాం. ఆడు తెల్లవారుజామున రమ్మంటాడు మనల్ని 3 గంటలకి. జపం చేయడానికి వెళ్తే మనల్ని ఇంకో ఆటో వాడు వచ్చి గుద్దేస్తాడు, కారు వాడు వచ్చి గుద్దేస్తాడు. వాడికి వచ్చేటటువంటి గ్రహస్థితి మన మీద వచ్చేస్తుంది అనమాట. వాడిని బాధించాల్సిన కుజగ్రహం ఏమిట్రా నేను బాధిస్తుంటే నువ్వు వెళ్ళి సేవ్ చేస్తావా అని మన కాళ్ళు ఇరగొట్టేస్తాడు, పంతులు గారుల కాళ్ళు.
ఓకే. హ్మ్.
అంటే అలాగే నెగిటివిటీ అనేటటువంటి వచ్చేస్తాయి. ఆఫీస్లో కూడా అంతే.
హ్మ్.
ఆఫీస్లో ఏమవుద్దంటే ఒకరికొకరికి ఈర్ష్య, అసూయ, నేను బాసిజం చేయాలా, నా మాట వీళ్ళు వినాలా, వీడికి నాకంటే ఎక్కువ పేరు వస్తుంది, ఇట్లా రకరకాల పాలిటిక్స్.
అవును గురువుగారు. హ్మ్. హ్మ్.
బయటకు వెళితే బయట పాలిటిక్స్. అందుకే ABCD ఎలకల బాధ, ఇంటికి వెళితే పెళ్ళం బాధ, బయటకు వెళితే అప్పుల బాధ అని చెప్తాం మనం.
<laughs> అవును.
అందువలన ఈ బాధలు పోవడానికి మన ఏదో ఒక పరిష్కారం ఉంటుంది కదా.
అవును.
ఆ పరిష్కారమే నెగిటివ్ ఎనర్జీని పోగొట్టేటటువంటిదే దైవ సాధన. అందులో ఏమని చెప్పాడు? యా దేవీ సర్వభూతేషు మాయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అందువలన అటువంటి ఈ యొక్క మాయాస్వరూపిణి అయినటువంటి ఈ జగన్మాత వల్ల ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ తీరిపోతాయి. నరదృష్టి, క్రూర దృష్టి ఇవన్నీ కూడా. కాబట్టి మనం ఒక మంత్రం ఉంటుందండి. ఆ మంత్రం ఏంటంటే మనకి వికృతాక్షీం ఘోర రూపాం లంబస్థనీం వికృతాక్షీం మహాఘోర అంటే ఘోర రూపాం మహాబలాం ప్రేతాసన సమారూఢాం జోగులాంబాం నమామ్యహం. ఇది మంత్రం. అంటే లంబస్థనీం, పెద్ద పెద్ద స్తనాలు కలిగినటువంటి జగన్మాత భయంకర రూపంతో, ఘోర వికృతాక్షీం, కళ్ళంతా కూడా చూడగానే వికృతమైనటువంటి కళ్ళుంటాయి. ఘోర రూపం, చూడడానికి చాలా భయమేసేసే రూపం ఉంటుంది. మహాబలాం, ఇంకా బలానికి తిరుగులేదు. అలాంటిది ప్రేతాసన సమారూఢాం, ప్రేతాసనం మీద కూర్చొని ఉంటుంది. జోగులాంబాం నమామ్యహం అంటే అలంపురం మన కర్నూలులో శక్తిపీఠం, నాలుగో శక్తిపీఠం, అక్కడికి వెళ్ళి ఆ అమ్మవారి యొక్క దర్శనం చేసుకున్నా, లేకపోతే జోగులాంబ అమ్మవారి యొక్క మంత్రాన్ని జపించినా, అలాగే నేను చెప్పినటువంటి దుర్గా సప్తశతిలో వచ్చినటువంటి ఈ ఆ దేవి సర్వభూతేషు మాయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః ఈ మంత్రాన్ని జపించిన మనకి నరదోషం పోతుంది. చాలామంది మనకి నెగిటివ్ రాడ్స్ అని వేస్తారు. ఏంటంటే వీటిని అబ్జార్బ్ చేసేటటువంటి రాడ్స్ అని దొరుకుతాయి అన్నమాట. ఆ రాడ్స్ని వేస్తారు, తాయెత్తులు కడతాము, ఇవన్నీ కూడా మంత్రించి పూజ చేసినటువంటి తాయెత్తులు ఇవన్నీ మరి పూజలు అదే కదా కట్టేది.
అవును గురువుగారు.
కాబట్టి మనము ఒక ఇప్పుడు తెప్పతీగలాగా మనకి చిర్రివేరు అని ఇలా అయితే ఎలాగైతే మూలికలు ఉన్నాయో అటువంటి కొన్ని మూలికలు ఉన్నాయి. ఆ మూలికలతో మనం పూజ చేసి వీళ్ళందరికీ కూడా మనం తాయెత్తుల రూపంలో మనం ఇచ్చినట్లయితే తప్పకుండా వాళ్ళకి నరఘోష, నరదృష్టి, ఈ నెగిటివ్ బాధలు ఇవన్నీ పోతాయి. అండ్ ఒకరికొకళ్ళు పరస్పరం ఒకళ్ళొకళ్ళు ఆకర్షణ, గౌరవం ఇవన్నీ కలుగుతాయి. అలాగే ఒక చక్కటి నీళ్లు తీసుకొని మనము అమ్మవారికి చక్కగా ఓం హ్రీం దుమ్ దుర్గాయై నమః, ఓం హ్రీం దుమ్ దుర్గాయై నమః అంటూ 108 సార్లు అభిమంత్రించి ఆ నీళ్ళని దాన్ని ప్రతిరోజు కనుక తీర్థంగా తాగినా తగ్గిపోతుంది.
ఓకే గురువుగారు.
అలాగే ఒక పువ్వు ఉంటుంది కదంబ పుష్పమని. ఆ కదంబ పుష్పాన్ని శుక్రవారం నాడు అమ్మవారి పాదాల దగ్గర పెట్టి 16 శుక్రవారాలు అలా పెట్టి అవన్నీ ఎండిపోయిన తర్వాత జుట్టు ఊడిపోకుండా ఆడవాళ్ళంతా మందార పువ్వులు, మందార ఆకులు రాస్తారు కదా నూనెలో, అలా వీటిని చితగ్గొట్టేసి ఆ నూనెలో వేసేసి ఆ యొక్క ఫ్లేవర్ని మనం నూనెని మనం తలకు రాసుకున్నట్లయితే ఈ యొక్క దోషాలన్నీ కూడా పోతాయి అన్నమాట. బాడీలో ఉన్నటువంటివన్నీ దోషాలు కూడా పోయి భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఆఫీస్లో కొలీగ్స్ అందరూ కూడా స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం అంటూ శాశ్వతంగా ఫ్రెండ్స్ అయిపోతారనమాట.
ఓకే గురువుగారు, ఎంతో చక్కటి రెమెడీ తెలియజేసినందుకు ధన్యవాదాలు గురువుగారు.
ధన్యవాదాలమ్మా.
చూసారు కదా, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి, గురువుగారు మీతో మాట్లాడతారు. Thank you.